రాజకీయాల్లోకి రాకమునుపు మత ప్రబోధకుడిగా కేఏ పాల్కు అంతర్జాతీయంగా మంచి గుర్తింపుండేది. తన సభలకు వెల్లువెత్తుతున్న జనాన్ని చూసి కేఏ పాల్కు రాజకీయాలపై మనసు మళ్లింది. దీంతో ఆయన ప్రజాశాంతి అనే పార్టీ స్థాపించారు. అప్పటి నుంచి ఆయన పతనం మొదలై ప్రస్తుతం పొలిటికల్ కామెడియన్గా స్థిరపడ్డారు. అలాగని ఆయన అన్ని సందర్భాల్లోనూ కామెడీ చేయరు. ఒక్కోసారి మిగిలిన నాయకుల కంటే ఆయన సీరియస్గా సామాజిక సమస్యలపై స్పందిస్తూ ఉంటారు. ఒకసారి కామెడీ ముద్రపడిన తర్వాత మళ్లీ పరపతి సంపాదించుకోవడం కష్టం. ప్రస్తుతం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిస్థితి కూడా క్రమంగా అట్లే తయారవుతోంది. తనను తాను కేఏ పాల్ స్థాయికి దగ్గరగా తెచ్చుకుంటున్నారు. సమయం సందర్భం లేకుండా ప్రత్యర్థులపై ఆయన విరుచుకుపడుతున్నారు. అధికారంలో లేనప్పుడు హెచ్చరికలు చేస్తే ఇంపుగా ఉంటుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే పంతా అనుసరిస్తానంటే వెగటు పుట్టిస్తుంది. పండక్కో పబ్బానికో ఆయన ప్రజల్లోకి వెళ్తారు. బహిరంగ సభల్లో ఆయన హెచ్చరికలు రోత పుట్టిస్తున్నాయి. ఇప్పుడు ఆయన్ను ఎవరేమన్నారు, ఎందుకలా నోరు పారేసుకుంటున్నారు అనే ప్రశ్న ఉదయిస్తోంది. సంక్రాంతిని పురస్కరించుకుని సొంత నియోజకవర్గమైన పిఠాపురానికి పవన్ వెళ్లారు. సరదాగా గడపాల్సిన పవన్ సభపైకి ఎక్కి మైక్ కనబడగానే పూనకం వచ్చిన వాడిలాగా అవాకులు చవాకులు పేలడం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. పిఠాపురంలో ఏ చిన్న సంఘటన జరిగినా దానిని వైరల్ చేస్తున్నారు. పిఠాపురంలో చెట్టు మీద ఆకు ఊగినా, పక్షి ఈకరాలినా ఏదో జరిగిపోయిందని ప్రచారం చేస్తున్నారు. పులివెందులలో సొంత బాబాయిని చంపినా అది వార్త కాదు. పిఠాపురంలో స్కూల్ పిల్లలు కొట్టుకున్నా అది పెద్ద వార్త అవుతుంది. ప్రజల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తే మాత్రం ఉపేక్షించను. దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. నా మాటలు మెత్తగా ఉంటాయి కానీ చాలా గట్టిగా తీసుకుంటాను అంటూ మధ్యలో కులాల ప్రస్తావన, వైసీపీ మీద దాడి, జగన్పై ద్వేషం కనబరిచారు. గతంలో పవన్ కళ్యాణ్ వార్నింగ్స్ ని ప్రత్యర్థులతో పాటు ప్రజలు కూడా సీరియస్ గా తీసుకునేవారు. ఇప్పుడు అంతా లైట్ తీసుకుంటున్నారు. రెచ్చగొట్టేలా మాట్లాడమే పనిగా పవన్ పెట్టుకున్నారనే అభిప్రాయానికి ప్రత్యర్థులు, ప్రజలు వచ్చారు. పిఠాపురంలో పిల్లల మధ్య గొడవను కులాల కోణంలో చూసిందెవరు? వైసీపీకి దానికి సంబంధమేంటి? ప్రభుత్వంలో కీలక స్థానంలో ఉన్న డిప్యూటీ సీఎం పదే పదే హెచ్చరించడం ఎందుకు? ఎవరైనా తప్పు చేసుంటే చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఇబ్బందేంటి? ఇలా అనేక ప్రశ్నలు ముందుకొచ్చాయి. గాలిలో ఎవరిపైనో మాట్లాడడం పవన్కు అలవాటైంది. కాళ్ళు కీళ్లు విరగ్గొడతా, ఏరివేస్తా, చేతిలో గీతల్ని తుడిపేస్తా. ఏంటి తిట్లు? బాధ్యతాయుత పదవుల్లో ఉన్న నాయకులు మాట్లాడాల్సినవేనా? రాజకీయ ఉనికి కోసం పవన్ తాపత్రయపడుతున్నట్లు కనిపిస్తోంది. టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని సంతృప్తిపరచడానికే తీవ్ర హెచ్చరికలు చేస్తున్నారన్న చర్చ జరుగుతోంది. కానీ పవన్ను కేఏ పాల్లా జనం చూసేందుకు మరెంతో దూరం లేదు. అందుకే గతంలో మాదిరిగా పవన్ కామెంట్స్ పై వైసీపీ కూడా తీవ్రంగా రియాక్ట్ కాకపోవడాన్ని గమనించొచ్చు.